అత్యంత పవిత్రమైన మాసాలలో జ్యేష్ఠమాసం ఒకటి. జ్యేష్ఠమాసం వచ్చేసింది. జూన్ 25వ తారీఖున బుధవారం వరకు జ్యేష్ఠమాసం ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం ఈ జ్యేష్ఠమాసం. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. జ్యేష్ఠమాసంలో శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలి, ఈ నెలలో ఎటువంటి పనులను చేయకూడదు, అలాగే ఎటువంటి పనులను చేయాలి అనే ముఖ్యమైనటువంటి విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మే 27న జ్యేష్ఠమాసం ప్రారంభమై జూన్ 25 వరకు జ్యేష్ఠమాసం ఉంటుంది. ఈ జ్యేష్ఠమాసం నెల రోజుల పాటు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో పాటుగా భూమిపై సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి ఈ నెల రోజులు ప్రతి ఒక్కరూ వేకువజామునే నిద్రలేవాలి. ఏ స్త్రీ అయితే తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో అలాంటి ఇళ్లల్లోకి దేవతలు ప్రవేశిస్తారు. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ జ్యేష్ఠమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఇది పేదరికాన్ని సృష్టిస్తుంది. ఈ జ్యేష్ఠమాసంలో సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఒక రాగి చెంబులో నీరు తీసుకుని సూర్యునికి సమర్పించాలి. జ్యేష్ఠమాసంలో సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. గ్రహదోషాలు తొలగిపోతాయి. ఎవరికైతే దురదృష్టం వెంటాడుతుందో అలాంటి వారు ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేసుకోండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. విశేషంగా ఈ జ్యేష్ఠమాసంలో హనుమంతుని ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నెలలో వచ్చే మంగళవారం రోజున పూజా మందిరంలో ఉన్న హనుమంతుని యొక్క చిత్రపటం ముందు ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలు, కోరిన కోరికలన్నీ తప్పక సిద్ధిస్తాయి. అలాగే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతునికి తమలపాకులు సమర్పిస్తే జీవితంలోని కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే శని దోషాల నుండి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా వివాహం అయిన మహిళలు తమ భర్తలు దీర్ఘాయుష్యుతో సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోరుకునే స్త్రీలు ప్రతినిత్యం కుంకుమ బొట్టును ధరించండి. వైవాహిక సౌభాగ్యం అలాగే భర్తకు దీర్ఘాయుష్యు సిద్ధిస్తుంది. ఈ నెలలో పొరపాటున పగటిపూట నిద్రించకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే వీటిని నీటిని వృధా చేయకండి, ఆర్థికంగా నష్టపోతారు. నీటిని ఎంత పొదుపు చేస్తే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ జ్యేష్ఠమాసంలో వంకాయను అస్సలు తినకూడదు. ఈ నెలలో వంకాయ తింటే కీళ్ళ నొప్పులు ఏర్పడతాయి. అలాగే మీ సంతానానికి కీడు సంభవిస్తుంది. అలాగే ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వెల్లుల్లి మరియు ఆవాలను తినకూడదు. ఇవి శరీరంలో వేడిని పెంచుతాయి. ఈ జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా ఇంట్లో వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ దీపం కాంతులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా పిండి దీపం వెలిగించాలి. జ్యేష్ఠమాసంలో వచ్చే శనివారం రోజున ఎవరైతే పిండి దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్ళకి 7 తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. తిన్నా తరగని ఆస్తిపాస్తులు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే ఈ నెల రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇల్లు మురికిగా ఉంటే ఇంట్లో ఉన్న సంపద నశించిపోతుంది. కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఒక గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. ఇంట్లో డబ్బు సమస్యలు తొలగిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ నెలలో వీలైనంత వరకు మాంసాహారాన్ని నిషేధించండి. గాయత్రి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ జ్యేష్ఠమాసంలో ఒక్కసారైనా సరే గాయత్రి మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అయితే ఈ జ్యేష్ఠమాసంలో మాత్రం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేయండి. విష్ణుదేవుని ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. జ్యేష్ఠమాసంలో గోవుని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యం అయిపోయినట్లే. గోమాతకు ఆహారం పెట్టడం, గోవుకి ప్రదక్షిణాలు చేయటం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మనలో చాలామందికి డబ్బు కష్టాలు వెంటాడుతుంటాయి. అలాంటి వారు ఈ జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఇది జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా ఉంటే ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. కుటుంబంలో ఖర్చులు తగ్గుతాయి. అలాగే నరదిష్టి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ జ్యేష్ఠమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి పనులు ప్రారంభించకూడదు. అలాగే ఇంటికి మరమ్మతులు చేయించకూడదు. ఈ జ్యేష్ఠమాసంలో మీ కుటుంబంలోని పెద్ద కొడుకు లేదా పెద్ద కూతురుకు వివాహం చేయకూడదు. జ్యేష్ఠమాసంలో చెట్లను నరకటం మానుకోవాలి. ఈ మాసంలో తప్పనిసరిగా విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశించిపోయి కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ నెలలో ఒక్కసారైనా సరే పుణ్యనదుల్లో స్నానం చేయండి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ నెలలో ఏ చిన్న దానం చేసినా సరే కోటి రేట్ల పుణ్యాన్ని పొందవచ్చు. ఈ నెలలో నీటిని దానం చేస్తే గొప్ప పుణ్యకార్యంగా భావిస్తారు. నువ్వులను దానం చేయటం, అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం ఎంతో పుణ్యఫలం. నువ్వులను దానం చేయటం వల్ల అశ్వమేధ యాగం చేసినంతటి ఫలితం దక్కుతుంది.